Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు సండే కదా, సండే స్పెషల్ చికెన్ బిర్యానీ. ఓకేనా? ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చికెన్ అయితే మంచిగా అయితే వాష్ చేసుకున్నా. ఇందులో అయితే ఒక స్పూన్ అయితే నిమ్మకాయ రసం పిండుతున్నా. ఓకేనా? నెక్స్ట్ ఏమో కారం, ఉప్పు, పసుపు ఈ మూడు అయితే వేసుకొని మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మంచిగా అయితే కలిపి అయితే పక్కన అయితే పెట్టేయాలి. ఓకే ఫ్రెండ్స్, మనకు సరిపడంత అయితే తీసుకోవాలన్నమాట. Fst time అయితే చేస్తున్నా, బాగా వచ్చింది. తినేసినాం, ఆఫ్టర్నూన్ వరకే కంప్లీట్ అయిపోయింది అనమాట చికెన్ బిర్యానీ. మంచిగా అయితే కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా అయితే కలిపేసిన, ఇదైతే పక్కన అయితే పెట్టేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడేమో మసాలా అయితే రెడీ చేయాలి, బిర్యానీ మసాలా అనమాట. మిరియాలు, యాలకులు, చెక్క, లవంగ, జీలకర్ర, గసగసాలు, జీడిపప్పు, ధనియాలు, బగారాకు ఇవన్నీ డైరెక్ట్ వేసి పౌడర్ అనేది ఇలా అయితే పట్టేసుకోవాలి, బిర్యానీ పౌడర్. ఓకేనా? బిర్యానీకి కన్ఫామ్గా ఈ మసాలా అయితే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అయితే ఇంకొకటి టమాటీ, పచ్చిమిర్చి, టమాటీ, కొత్తిమీర, పుదీనా ఈ నాలుగైతే వేసుకొని అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది కూడా మంచిగా పేస్ట్ అయితే పట్టాలి. ఓకేనా? మిక్సీ అయితే పట్టేసుకోవాలి మంచిగా. ఈ రెండు అయితే మెయిన్ అన్నమాట. బిర్యానీ చేయనీకైతే ఇవి రెండు అయితే కన్ఫామ్గా ఉండాలి. ఓకేనా? ఇవి రెండు మెయిన్ అన్నమాట. ఇవైతే రెడీ అయితే పెట్టేసిన. ఇప్పుడు పెద్ద కడాయి అయితే తీసుకున్నా. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసి ఆనియన్స్ అయితే మంచిగా అయితే వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు. బ్రౌన్ కలర్లోనే ఉంటుంది కదా ఆనియన్స్ అనేది. ఇప్పుడైతే మంచిగా వేయించుకోవాలి. నేనైతే 3 ఆనియన్స్ అయితే తీసుకున్నా, కరెక్ట్ ఈక్వల్గా అయితే సరిపోయిందనమాట. ఓకేనా?
ఇవి ఇలా చిన్న మంట మీద పెద్ద మంట మీద పెడుతూ వేయించాలి. కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా అయితే వేయించేసుకోవాలి. ఇప్పుడైతే బ్రౌన్ కలర్లో ఆనియన్స్ అయితే వేగిపోయినాయి. ఇవైతే ఒక ప్లేట్లో అయితే తీసి పక్కన అయితే పెట్టేసిన. ఇప్పుడు అందులోనే కొంచెం ఆయిల్ అనేది వేసి హోల్ గరం మసాలా అయితే వేయాలి. సాజీరా మాత్రం వేయొద్దు, ఎందుకంటే అన్నంలో వేస్తాం కాబట్టి ఇందులో అయితే స్కిప్ చేయాలి, ఓకేనా. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకొని అల్లం ఎల్లిగడ్డ మంచిగా వేగినాక నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అదైతే యాడ్ చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేయాలి. పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది పచ్చివాసన వెళ్ళేంత వరకు అయితే వేయించుకోవాలి.
ఎత్తుకోమలా ఎత్తుకోమలా.
నెక్స్ట్ అయితే
నేను ఎత్తుకోను, నువ్వు ఎత్తుకో నన్ను.
చికెన్ అయితే యాడ్ చేసేయాలి. ఇందులో కలిపి పక్కన పెట్టేసినాం కదా, చికెన్ అయితే ఇందులో అయితే వేసేయాలి.
నేను మోడల్ శివ, శివ మోడల్, మోడల్ శివ, శివ మోడల్.
ఇప్పుడైతే చికెన్ అయితే వేస్తున్నా. మంచిగా అదే గ్రేవీలో ఓన్లీ కుక్ కావాలన్నమాట. చికెన్ అనేది మంచిగా ఉడికిపోవాలి.
శివ శివ ఎత్తుకున్న శివ.
వాటర్ ఏం వేయొద్దు, ఓన్లీ ఆ గ్రేవీతోటి చికెన్ అనేది ఉడికించుకోవాలి మంచిగా. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఒక బొగాన్లో అయితే వాటర్ అయితే తీసేసుకున్నా. ఇందులో హోల్ గరం మసాలా అయితే వేస్తున్నా. ఇది రైస్కి బాస్మతి రైస్ అయితే చేస్తున్నాను అనమాట, ఓకేనా. నెక్స్ట్ పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా,
ఓ శివ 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 శివ.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, ఆయిల్. మళ్ళీ మనం బిర్యానీ పౌడర్ మసాలా పట్టి రెడీగా ఉంచినాం కదా, అందులోకి వెళ్ళి ఒక 1 స్పూన్ అయితే ఈ వాటర్లో అయితే వేసుకోవాలి పౌడర్ అనేది, ఓకేనా. వేసుకున్నాక నెక్స్ట్ అయితే మంచిగా కలిపేసుకొని మరిగించుకోవాలి. మరిగినాక అయితే రైస్ అయితే వేయాలి. బాస్మతి రైస్ నేనైతే 1 అవర్ అయితే నానబెట్టి అయితే పక్కనైతే పెట్టేసిన, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే పౌడర్ వేస్తున్నా,
వద్దు.
బిర్యానీ పౌడర్, బిర్యానీ మసాలా, ఓకేనా. చాలా బాగా వచ్చిందన్నమాట. అస్సలు అనుకోలే ఎంత బాగా వస్తుందని, కానీ తక్కువ క్వాంటిటీ కాబట్టి బాగుంది అనిపించింది. ఎక్కువ ఎక్కువ కూడా ట్రై చేయాలి, నెక్స్ట్ టైం అయితే ఎక్కువ చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్.
మమ్మీని ఎత్తుకోమను.
ఇప్పుడైతే బాస్మతి రైస్ అయితే 1 అవర్ నుంచి అయితే నానబెట్టి పెట్టేసిన. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి వాటర్ని పంపుకొని రైస్ అయితే పక్కనైతే పెట్టేయాలి. ఓకేనా?
నువ్వు బరుగుంటావు, నువ్వు బరుగుంటావు.
ఇక్కడ చికెన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది.
మమ్మీని ఎత్తుకోమను పోరా.
ఇందులో అయితే బ్రౌన్ ఆనియన్స్ అయితే వేస్తున్నా. కొంచెం అయితే బ్రౌన్ ఆనియన్ అయితే వేయాలి చికెన్లో.
శివ ఎత్తుకున్నాను, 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 ఎత్తుకున్నాను,
ఇలా అయితే గ్రేవీ అయితే మంచిగా వచ్చిందనమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది. చికెన్ అనేది ఉడికింది. ఓకేనా ఫ్రెండ్స్?
ఎత్తుకున్నా అమ్మా, ఎత్తుకున్నా.
ఇలా అయితే పర్ఫెక్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. నెక్స్ట్ పౌడర్ అయితే వేయాలి. బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడనేమో
చిన్నడాలి.
అన్నంకి అయితే రెడీ చేస్తున్నాం కదా. ఇప్పుడైతే మరిగిపోతుంది వాటర్ అనేది. ఇప్పుడైతే ఇందులో రైస్ అయితే వేసుకోవాలి, బాస్మతి రైస్. ఓకేనా? రైస్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. మనం 1 అవర్ అయితే నానబెట్టినాం కాబట్టి తొందర ఉడికిపోతుంది అన్నమాట బాస్మతి రైస్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కొత్తిమీర పుదీనా అయితే యాడ్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. 85% అయితే ఉడికిపోయింది రైస్ అనేది. ఇప్పుడైతే చికెన్లో అయితే రైస్ అనేది లేయర్స్ లాగా అయితే వేసుకోవాలి. చికెన్ మంచిగా వెడల్పు అనేసుకొని లేయర్స్ లాగా అయితే రైస్ని వేసుకోవాలన్నమాట. నేనైతే 2 లేయర్స్ అయితే వేసిన అన్నమాట. ఫస్ట్ రైస్ వేసేసి కొత్తిమీర పుదీనా బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసిన. మళ్ళీ నెక్స్ట్ రైస్ వేసుకొని సెకండ్ కూడా సేమ్ అదే ప్రాసెస్ లాగా అయితే చేసిన అన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే కొంచెం కొంచెం తీసుకుంటూ వాటర్ లేకుండా అయితే మంచిగా లేయర్స్ లాగా అయితే వేసుకోవాలి. ఓకేనా?
అతనుకో.
Fst time అయితే చేసిన, చాలా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్? మా లక్ష్మణ్ కూడా బాగుంది అని అయితే రిజల్ట్ ఇచ్చిండు అనమాట. ఓకేనా? ఏదున్నా డైరెక్ట్ అయితే చెప్పేస్తాడు, బాగుంది అన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? మనం బయట కొనుక్కొని తినే బదులు ఇలా ఇంట్లోనే మంచిగా బిర్యానీ అనేది చేసుకొని తింటే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పిల్లలకు కూడా హెల్దీ అనమాట. మనకు మసాలా అనేది ఎక్కువ వేయకుండా నార్మల్ స్టేజ్లో అయితే వేసుకొని అయితే చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలు తినే విధంగా చేసుకోవచ్చు అనమాట ఇంట్లో. కానీ కొంచెం అయితే ఓపిక అయితే ఉండాలన్నమాట. బిర్యానీ చేయాలంటే చాలా ఓపిక ఉండాలి, మళ్ళీ నెమ్మదిగా చేసుకోవాలన్నమాట. మైండ్ అంతా దాని మీదనే పెట్టి చేసుకోవాలి, అట్లయితేనే కరెక్ట్. మైండ్ అంతా బిర్యానీ మీద పెట్టి చేస్తే మాత్రం మంచిగా వస్తుంది అనమాట. ఓకేనా? కానీ ఓపిక అయితే బాగుండాలి ఫ్రెండ్స్. ఓకేనా? బిర్యానీ చేయాలంటే అన్నీ రెడీ పెట్టుకున్నాక స్టార్ట్ చేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు సెకండ్ లేయర్ అయితే వేస్తున్నా. మొత్తం రైస్ అనేది అయితే వేసుకోవాలి, నెమ్మదిగా అయితే వేసుకోవాలి, లేకపోతే మనకు బాస్మతి రైస్ కదా అది విరిగినట్టు అయితే అయిపోతుంది అనమాట. 85% అయితే ఉడికింది, ఇంకో 15 మినిట్స్ అయితే దమ్ అయితే చేయాలి. ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, నెక్స్ట్ నిమ్మరసం, నెయ్యి, ఫుడ్ కలర్ అయితే కొంచెం యాడ్ చేసిన అనమాట. ఎప్పుడు యాడ్ చేయలేదు నేను, ఎల్లో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసిన, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఓకేనా? అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట, అన్నీ నార్మల్ స్టేజ్లో అయితే వేసిన అన్నమాట. పర్ఫెక్ట్ వచ్చింది చికెన్ బిర్యానీ మాత్రం సూపర్ ఉంది. ఓకేనా? ఇప్పుడైతే నిమ్మకాయ రసం అయితే వేస్తున్నా.
ఇది కొట్టు.
ఇప్పుడైతే నెయ్యి వేసుకుంటున్నా, కొంచెం కొంచెం అక్కడక్కడక్కడ వేస్తున్నాను అన్నమాట నెయ్యి. చాలా బాగుంది. ఇలా ఇంట్లోనే ఓపిక తెచ్చుకొని చేసుకుంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా? ఫుల్ అంటే ఫుల్. ఇప్పుడైతే ఫుడ్ కలర్ అయితే వేస్తున్నా, ఎల్లో ఇలా అయితే వేసిన ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్ అయితే ఉంది, టేస్ట్ కూడా బాగుంది, చూస్తుంటేనే అర్థమైపోవాలి మీకు. ఓకేనా? ఇప్పుడైతే చిన్న మంట మీద అయితే కుక్ చేసుకో ఒక 10 మినిట్స్.
కొట్టు.
చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉంది ఏంటిది అనేది అయితే వన్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే తినేసినాం, బాగుంది. రైస్ కూడా పువ్వులు పువ్వులు మంచిగా ఉడికిపోయింది అనమాట. ఓకేనా? Fst time చేసిన చికెన్ బిర్యానీ సక్సెస్ఫుల్ అయితే అయిందనమాట. ఇందులోకైతే చికెన్ గ్రేవీ అయితే చేసిన, చికెన్ కర్రీ గ్రేవీ అయితే చేసిన ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అయితే సింపుల్గా అయితే చికెన్ బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది, పర్ఫెక్ట్ అయితే వచ్చేసింది, ఓకేనా? మేమైతే అంతా తినేసినాము, అయిపోయింది. ఆఫ్టర్నూన్ వరకే కంప్లీట్ అయిపోయింది మాకు, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ టైం అయితే ఎక్కువ క్వాంటిటీ అయితే చేస్తాను, ఓకేనా? ఇలా అయితే రెడీ చేసేసుకున్నాం బిర్యానీ అయితే. ఇప్పుడు తిననీకైతే కలుపుతున్నాను అనమాట. పిల్లలకు వేసి నేను కూడా తినేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మీకు నచ్చినట్టయితే, ఈ చికెన్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఇప్పుడైతే ప్లేట్లో అయితే వేసుకున్న, తిననీకైతే రెడీగా ఉన్నా అన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? చికెన్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వన్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఎలా ఉంది ఏంటిది అనేది, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.